కృష్ణ. మనం బెంగళూరులో ఉన్నాం, ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలో ఉన్నాం. ఒకసారి మీరు అలా చూడండి, అలా కూడా చూడండి నెమ్మదిగా. ఈ ప్రదేశం కనకపుర, కనకపురేనా? కనకపుర. కనకం అంటే బంగారం కదా. ఈ ప్లేస్లో ఇస్కాన్ హరికృష్ణ మూమెంట్ బెంగళూరు వాళ్ళు అద్భుతమైన పెద్ద మందిరం కట్టారు. ఇంకా biggest temple is going to come. అయితే ఇక్కడ Venkateswara Swami as good as like Tirumala, చాలా beautiful darshan just we had. And Rajyalakshmi and Narasimhadev and Radhakrishna and Jagannath Baladev Subhadra, beautiful temple. ఇది మేము నైట్ లాస్ట్ దర్శనం మాకు లక్కీ. ఇది బెంగళూరు అంతా మీరు చూడొచ్చు, ఇది అవుట్స్కట్స్. అయితే ఓకే, అయితే ఒక విషయం ఏమంటే మాకు కూడా తెలియదు, ఇప్పుడే తెలిసింది, అక్కడ పూజారి చెప్పారు. వెంకటేశ్వర స్వామి తిరుమలలో బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత ఇక్కడికి వచ్చి వసంతోత్సవాలు ఐదు రోజులు జరిగినాయి అంట. దానికి హిస్టారికల్ ఎవిడెన్సు కృష్ణదా కృష్ణదేవరాయల టైంలో కూడా ఇక్కడ వసంతోత్సవాలు జరిగాయంట. అదొక పాయింట్. రెండోది మాండుక్యం, మాండూక ముని అంటాం, ఆయన ఇక్కడ తపస్సు చేశారు వెంకటేశ్వర స్వామి కోసం, నారాయణుడి కోసం. అలా ఈ కొండ, ఈ కనకపుర ఈ కొండ ఈ వెంకటేశ్వర స్వామికి రిలేటెడ్ అయి ఉంది. ఇక్కడ ఇలా రాతితో కట్టిన మొత్తం temple totally built with stone. అలాగే మన అయోధ్య బాలరాముణ్ణి ఎవరైతే చెక్కారో, ఏంటి ఆయన పేరు? నాగేంద్ర గారు, నాగేంద్ర ఆ శిల్పి పేరేంటి? బాలరాముణ్ణి బాలరాముణ్ణి కవర్ చేసిన ఆయన ఆయనే ఇక్కడ ఫస్ట్ టైం ప్రభుపాదుల వారి మూర్తిని స్టోన్లో చెక్కారు. చాలా beautiful and peaceful, joyful and wonderful. పొద్దున్న వస్తే ఇంకా బాగుంటుంది, ఎప్పుడన్నా వద్దాం. బట్ మా రోజు ఇవాళ సార్థకమైంది. ఇప్పుడు కానీ వచ్చి ఉండకపోతే ఇంకా చాలా రెండు గంటలు పట్టింది జర్నీ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి. But we had nice darshan, wonderful blessings. Thank you. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda Govinda Govinda.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Govinda Govinda Govinda.
అలాగే ఇంకొక విషయం చెప్పారు పూజారి, ఆ ప్రభుజీ ఏమని చెప్పారంటే, ప్రభుపాదుల వారు ఎప్పుడో సెవెంటీ సిక్స్లో సెవెంటీ ఫైవ్లోనో తిరుమల వచ్చినప్పుడు we should have one temple as good as and we should serve అని చెప్పారు. ప్రభుపాదుల వారి వాక్కు ఇక్కడ నిజమైంది. సో కాబట్టి ప్రభుపాదుల వారు మనకు హోపు, ప్రభుపాదుల వారు ఆధ్యాత్మిక జగత్తులో తోపు. నువ్వు ఇంకా ఆపు.